జగన్ విలాసాలకు చేసిన అప్పులకు వడ్డీలు కడుతూనే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే నాయకుడు చంద్రబాబు అని Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. దావోస్ పర్యటనతో ఆరు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంచనా వేశారని తెలిపారు. రోజా ఐరన్ లెగ్ అని దావోస్ గురించి ఆమెకేం తెలుసన్నారు. Pithapuram లో కూటమి పార్టీలన్నీ పవన్ అడుగుజాడల్లోనే నడుస్తున్నాయంటున్న వర్మతో మా correspondent Uday face to face.
ఇచ్చిన హామీలు ఇప్పటివరకు ఏ ఒక్కటి నెరవేర్చలేదని కూటమి ప్రభుత్వంపై ప్రతిపక్షాలు నిప్పులు జరుగుతున్నాయి. అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలు ఏ విధంగా, ఎటువంటి హామీలు నెరవేర్చారు, అసలు ప్రతిపక్షం చేసిన ఆరోపణలో వాస్తవం ఎంత అనేది మనతో మాట్లాడడానికి Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ కానీ మిగిలిన పథకాలు కానీ ప్రజలకు అందుబాటులో లేవు, ప్రజలకు ఎటువంటి ఇచ్చిన హామీలు ఏవి నెరవే నెరవేర్చలేకపోతున్నారని ప్రతిపక్షాలు అయితే కొన్ని ఆరోపణలు చేస్తున్నాయి. దాని మీద ఏమంటారు?
ప్రతిపక్షాలకి బుద్ధి జ్ఞానం లేదు. ఈ రాష్ట్రాన్ని ముంచింది జగన్మోహన్ రెడ్డే, మాట్లాడేది అతనే, వైఎస్ఆర్సీపీ పార్టీయే. చంద్రబాబు నాయుడు గారు చెప్పడంలో తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రజలకు తెలియజేశారు. సూపర్ సిక్స్ ఏమని చెప్పలేదు కదా చంద్రబాబు. ఇప్పుడు ఈవేళ దగ్గర దగ్గర చూసుకుంటే వడ్డీ అసలు కలిపి లక్ష నలభై ఒక వేల కోట్లు సంవత్సరానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు. అప్పు ఎంత? పది లక్షల కోట్లు. పది లక్షల కోట్లకి ఇప్పుడు ఇంత డబ్బు కట్టాలంటే మరి ఎక్కడి నుంచి రావాలో అన్నది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇతను జలసాలకి విలాసాలకి మరి దగ్గర దగ్గర పంతొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు అయింది. అంటే సెంటు భూముల్లో దోపిడీ, మరి రేషన్ బియ్యంలో దోపిడీ, సచివాలయం రంగులు, ఇవన్నీ కలిసి తర్వాత ఫీజు రీఎంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ధాన్యం బకాయిలు, ఉద్యోగస్తుల బకాయిలు, ఇరిగేషన్ వర్క్స్ బకాయిలు, ఉపాధి హామీ బకాయిలు, గృహ నిర్మాణం బకాయిలు, మొత్తం లక్ష నలభై వేల కోట్లు అప్పులు బకాయిలు బిల్లులు ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? అది చంద్రబాబు ఇవ్వాలి. ఎప్పుడు చేసిన వర్క్స్ అవి? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేసిన ఇవ్వాల్సిన బిల్లులు. ఫీజు రీఎంబర్స్మెంట్ మా నాన్న ఇచ్చేసాడు రాజశేఖర రెడ్డి అని చెప్తాడు కదా, మరి ఫీజు రీఎంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోయావు? ఆ బకాయిలే బకాయిలే పద్దెనిమిది వందల కోట్లు ఎంత ఉంది. ఆరోగ్యశ్రీ బిల్లులో ఎందుకు ఇవ్వలేకపోయారు? కుయ్యమని చెప్తారు కదా, ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వలేదు. ఇవన్నీ చూసుకుంటే లక్ష నలభై వేల కోట్ల రూపాయల బిల్లులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో చేసిన వర్కులకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వానికి బాధ్యత ఉంది. అలాగే మరి జగన్ రెడ్డి కుటుంబం చేసిన అవినీతి దగ్గర దగ్గర లిక్కరు, అసైన్డ్ భూములు, విద్యుత్ ఒప్పందాలు, టీడీఆర్ బాండ్లు, ఎర్రచందనం, సిలికా బీచ్, లేపాక్షి భూములు, సాగునీటి ప్రాజెక్టులు మొత్తం కలిస్తే ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు. ఈ వాస్తవాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పి తీరాలి. ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు, ఒక ముఖ్యమంత్రి ఛార్జ్ తీసుకున్నప్పుడు ఆ ముందు రాష్ట్రంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగిందో, ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలించారో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో అన్నది వాస్తవాలు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలను సూపర్ సిక్స్ ఎట్టి పరిస్థితులను మేము అమలు చేస్తామని కూడా తెలియజేశారు. ఆఖరికి ఏ విధంగా ఉందంటే అప్పు తేవాలన్నా ఎఫ్ఆర్బిఎం సపోర్ట్ లేదు. ఆ విధమైన పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. అంచేత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకి కూలంకషంగా చెప్పి సూపర్ సిక్స్ పథకాలు మేము ఇంప్లిమెంట్ చేయాలి, ఒక పక్క పరిస్థితి ఎలా ఉంది, ఏది ఎలాగున్నా మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అందులో ఒకటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు కదా, మొత్తం దగ్గర దగ్గర ఎన ఎనభై లక్షల చిల్లర ఎంతమంది వచ్చారు వాళ్ళు గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. అదేవిధంగా రేపు ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా పెన్షను ఐదేళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డికి ఒక పెన్షన్ పెంచాలంటే ఐదు సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్ మీద. అప్పుడు ముసలి చాలామంది చనిపోయారు. వేళ చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తున్నారు. నెలకి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అది దగ్గర దగ్గర అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అరవై మూడు లక్షల మందికి దగ్గర దగ్గర గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు అర్హులందరికీ. మిగిలిన స్కీములన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ముందుకెళ్తాయి. రాష్ట్రంలో ముప్పై వేల పైచిలుకు కిలోమీటర్ల రోడ్లు రిపేర్ చేస్తూ ఉన్నారు. దానికి సుమారు తొమ్మిది వందల కోట్ల పైన ఫండింగ్ ఇచ్చారు. ఇవన్నీ నువ్వు తిరంగా ఉండుంటే ఈ కార్యక్రమాలు ప్రభుత్వం మీద పడవు కదా. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఆర్థిక పరిస్థితి ఉందని చెప్పి తెలియజేశారు.
సార్, ఇప్పుడు దావోస్ పర్యటన వల్ల ఉపయోగం ఏమీ లేదు, రాష్ట్రానికి ఎటువంటి లాభం లేకుండా పోయిందని మాజీ మంత్రి రోజా ఆరోపిస్తున్నారు. దావోస్ వాళ్ళు మాజీ మాజీ మంత్రి రోజా సార్.
ఎవరావిడి ఎవరావిడి చెప్పండి. రోజా, రోజాకి పనే ఉంది. ఇప్పుడు అక్కడ ఏదది మన టీవీలో కూడా పిల్లట్లేదు. జబర్దస్త్ కూడా రోజా వస్తే బయటకు పొమ్మంటున్నారు. రోజాకి పనే ఉంది, అసలు ఏం పని లేదు, ఆవిడకి ఏమీ తెలియదు. ఆవిడకి మా దగ్గరికి వచ్చింది ఓడిపోయాం, అక్కడ ఉంది మళ్ళీ ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రయాగరాజ అక్కడికి స్నానానికి వెళ్ళారు, అక్కడ అరవై మంది చనిపోయారు. అదో ఐరన్ లెగ్. నేనేమన్నానంటే ఆవిడకి ఏం తెలుసు దావోస్ గురించి? వీళ్ళ నాయకుడు ఎప్పుడన్నా దావోస్ వెళ్ళాడా? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా దావోస్కి వెళ్ళాడా? ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అంత చలిలో కూడా ఒక స్వెటర్ కూడా వేసుకోకుండా అందరూ యువకులందరూ స్వెటర్లు వేసి తిరుగుతున్నా సరే ఈవేళ పెట్టుబడుల కోసం వెళ్ళి బిల్ కింట మన మన బిల్ గేట్స్ని, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని అందరినీ, మిట్టల్ని వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. లోకేష్ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళిన వెంటనే పెట్టుబడులు సంచులు ఇచ్చారు తెచ్చేయడానికి. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో, మన ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఏ విధమైన పాలసీలు ఇచ్చారో మనం చెప్తున్నాం. వాళ్ళు ఒక అంగీకారానికి మేము పెట్టుబడులు పెడతాం, ఒకసారి వచ్చి మీతో డిస్కస్ చేస్తాం ఆఫీసర్స్ అందరితో, కనెక్టెడ్ టీంతో అని చెప్పి వాళ్ళు తెలియజేశారు. ఈ డైరెక్ట్ సంచులిచ్చి పంపారు. జగన్మోహన్ రెడ్డికి లిక్కర్లో వచ్చినట్టు సంచులిచ్చి ఏం పంపారు. అంచేత దావోస్ వెళ్ళడం వల్ల, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వెళ్ళడం వల్ల భారీ పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. గూగుల్ కానీ ఇప్పుడు టీసీఎస్ తీసుకొచ్చారు, మరి బోల్డు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు వరకు ఆరు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. లోకేష్ గారు అందులో చాలా కష్టపడి తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం విజయం అది.
ఇప్పుడు మరొక వివాదం అయితే ఉంది. Pithapuram లో కూటమి పార్టీల మధ్య ఉప్పు నిప్పుగా ఉంటుంది, అసలు సయోధ్య కుదరటం లేదని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
మేము రాముడు లక్ష్మణులాగా వెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రాముడు, లక్ష్మణుడు Pawan Kalyan. ఇక్కడ రాముడు Pawan Kalyan గారు, లక్ష్మణులు మేము అందరం కలిసి హాయిగా బ్రహ్మాండంగా కమల పిల్లలంటే వెళ్తున్నాం. మా మధ్యన మంట ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డి తన విలాసాల కోసం లక్షా నలభై వేల కోట్లు అప్పు కడుతున్నామని చెప్తున్నారు ఈ ప్రభుత్వం. అలాగే చంద్రబాబు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని, అలాగే ఆ భాగంలో అందులో భాగంగానే ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే ఉగాదికి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్తున్నారు. గత ప్రభుత్వం ఏమీ చేయలేకపోయిన కారణంగా మొత్తం అంటే ఇప్పుడు అప్పుల ఊబిలో రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పుల ఊబిలో రాష్ట్రం కూరుకుపోయిన నేపథ్యంలో ఒక్కొక్కటిగా అప్పులు తీరుస్తూ సంపదను సృష్టిస్తూ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని చంద్రబాబు అయితే ఈ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తారని ధీమాగా Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ చెప్తున్నారు. కేవలం ఇది ప్రతిపక్షం కుట్ర మాత్రమేనని, ఇచ్చిన హామీలను ఖచ్చితంగా సూపర్ సిక్స్ కానీ ఉచిత బస్సు ప్రయాణం కానీ ఖచ్చితంగా ఇచ్చి నెరవే నెరవేరుస్తారని చంద్రబాబు పూర్తిగా ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నెరవేరుస్తారని వర్మ చెప్తున్నారు. అలాగే Pithapuram లో కూటమి పార్టీల మధ్య సయోధ్య కుదరటం లేదని వచ్చిన విమర్శలు కూడా అసలు అటువంటిది ఏమీ లేదు, అన్నీ ఒకటే బాటలో కూటమి పార్టీలన్నీ కలిసి Pawan Kalyan వెనక నడుస్తాయని కూడా వర్మ చెప్తున్నారు. Mega nine news కోసం వీడియో దొరబాబుతో ఉదయ్, కాకినాడ.